ఓం నమ శివాయ. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది. మరి ఈ వక్రగతి ప్రారంభము 13వ తారీఖు నుంచి ఈ నెల 13వ తారీఖు నుంచి అంటే 2025 7వ నెల 13వ తారీఖు. ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవత మహాశక్తి స్వరూపిణి దేవి మహాకాళి భద్రకాళి సమ్మక్క సారలమ్మ వనదేవత వనదుర్గాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. మొదటిది మేషరాశి. ఈ మేషరాశిలో 13/7 నుంచి 27/11/25 వరకు శ్రీ శనేశ్వరుడు వక్రగతి ప్రారంభం అయింది. కాబట్టి మరి ఈ శనేశ్వరుడు వలన ఏ రాశులకి ఎలా ఉంటుంది, మరి ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా ఫలితం రాబోతుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. కాబట్టి ఈ వక్రగతి ప్రారంభం వల్ల ఏమేమి జరుగుతుంది, ఈ ఏ రాశికి బలం ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి బలం లేదు అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాము. కాబట్టి మేనుగా మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం. అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఆదాయములో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 7. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గత సంవత్సరంలో కాకోకుండా ఇప్పుడు మంచి అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు రాబోతున్నాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ శని మహాదశ వలన వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేతి కాడికి వస్తుంటాయి, ఉండి ఉండి ఒక్కటేసారి పడిపోతుంటాయి. కానీ వాళ్ళు ఊహించరు. వాళ్ళు ఊహించే విధానం అనేది తెలవదు. ఫలాని టైంలో ఫలాని టయానికల్లా ఇలా అయిపోతుందా అనేది కూడా వాళ్ళకు కూడా తెలవదు. అది ఆటోమేటిక్గా వాళ్ళకి అది సంభవిస్తుంది. అది సంభవించిన కాడి నుంచి ఒకళ్ళ మాట ఒకరికి ఎన్నుకోకుండా, ఇంట్లో ప్రశాంతత లేకోకుండా గొడవలు రావటం, సికాకులు రావటం, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో కొంచెం బాధపడుతుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, మంచి విజయం రాబోతుంది. వాళ్ళకు కొంచెం విదేశాల ప్రయాణాలు కూడా మంచిగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. మరి వ్యవసాయదారులకి కొన్ని కార్యక్రమాలలో, కొన్ని కొన్ని పనులలో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలను కొన్ని పూర్తి చేయాల్సిన వాళ్ళు, ఆ రైతులందరికీ ఒక మంచి అవకాశం అనేది ఈ నెలలో వాళ్ళకి మంచి అద్భుతమైన విజయం అనేది రాబోతుంది. మరి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ వీళ్ళు తొందరపాటు వల్ల ఎన్నో విధానాలుగా దెబ్బతింటుంటారు. దాని వలన మనశ్శాంతి ఉండకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతూ టైం అనేది వాళ్ళకి కరెక్ట్గా అనుకూలం ఉండదు. చేతికాడకు వచ్చింది చేయి జారిపోవటం, చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి జాతక యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఇప్పుడు మేనుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ సంవత్సరంలో వీళ్ళకి కొన్ని అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద అవకాశాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విజయం అనేది సాధించాల్సిన కళ అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఎక్కువగా నరదిష్టి ప్రయోగం ఎక్కువగా కనబడుతుంటుంది. ఎందువల్ల అంటే వీళ్ళు అందరితో మంచిగా ఉంటారు, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి అనుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. మంచి మనసు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు ఉండవలసిన వాళ్ళు వీళ్ళు. ఏమవుతుందంటే వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి.
దగ్గరకు వచ్చిన పనులు దూరం కావటం, విద్యారంగంలో కొంచెం బ్రేకు కావటం, నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం జరగటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో విధానాలుగా కనబడుతున్నాయి. మరి ఆ లక్ష్మీ కళ అనేది ఇలా చేతులు ఎక్కువగా నిలబడుకోకుండా ఉండటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి వీళ్ళకి చాలా ఎఫెక్ట్లు రావటం, మరి కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారు. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్టం రాబోతుంది, ఒక స్త్రీ నుంచి జాతక యోగం మార్పు రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు వీళ్ళు మొదలు పెట్టాల్సి ఉంది. ఆ భగవంతుడు దయ వలన మంచి టయాలు రాబోతున్నాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సింది శని భగవాను పూజాబలం చేయాలి. శని భగవాను పూజాబలం చేసినట్టుగైతే వీళ్ళ మీద నుంచి దరిద్ర దోషం అనేది పోతుంది, శని దోషం అనేది పోతుంది, ఆ లక్ష్మి అనేది వీళ్ళ చేతిలో నిలబడుతుంది. మరి ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమాలు 100% వీళ్ళకి జయప్రదం అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మనసు నిలకడగా ఉండకోకుండా మానసికంగా ఆందోళన ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఆ ఆందోళన వలన ఏ పని చేయాలనుకున్నా కూడా డెస్టమెంట్ కావటం, మనసు శాంతి ఉండకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు ఎన్నెన్నో రకరకాలుగా వస్తుంటాయి. మరి ఇలాంటిగా వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళు చేయాల్సింది శ్రీ శని భగవాను పూజా బలం చేయాలి. మరి ఈ నెలలో ఈ శని మహాదశ ప్రారంభమైంది కాబట్టి మరి వీళ్ళు 11 వారాల పాటు లేదా 11 రోజులు శనేశ్వరుడు గుడికి వెళ్ళి శని భగవాను పూజా బలం చేసి నూనెతో అభిషేకం చేసినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ వెళ్ళిపోతుంది, మనసు శాంతిగా ఉంటుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి. మరి ఏ ఏ కోరికలు ఏ ఏ పనులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ తొందరగా కావాలంటే ముందు వీళ్ళకి ఈ గ్రహ దోష నిబంధన అనేది చేయాలి. మరి ఈ గ్రహ దోష నిబంధనకి శాంతం చేసినట్టుగైతే ఇలా జీవిత యోగములో పెద్ద పెద్ద స్థాయిగా ఎలగాల్సింది ఆ భగవంతుడు దయ వలన వీళ్ళకి చాలా వరకు విజయం కలిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మనశ్శాంతత అనేది వీళ్ళకి ఒక రకంగా లేదు. మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా ఉంది కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కూడా వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగైతే అన్ని పనులు విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి వీళ్ళు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి చెప్తుంటాము. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటే, మరి మీరు మాతో కరెక్ట్గా మాతో మీరు మాట్లాడుతున్నారా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మమ్మల్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. తర్వాత మా నెంబర్ పైన ఏదోదో రకరకాల నెంబర్లు వేసి ఎంతోమంది మోసం చేసే మానవులు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా మాకు వీడియో కాల్ ద్వారాగా మాతో మాట్లాడినట్టుగైతే మీ సమస్య ఏముందా అనేది కూడా మేము చూసి దానికి తగ్గ ఫలితాన్ని బట్టి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ 138 రోజులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ 13వ తారీఖు నుంచి 7వ నెల వచ్చే నెల ఈ 13వ తారీఖు 7వ నెల నుంచి 11వ నెల 27వ తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నాడు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమం అయినా కానీ, ఏ బిజినెస్లో అయినా కానీ, ఏ వ్యాపారంలో అయినా కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజాబలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.